సార్ ఎలా ఉంది ఇప్పుడు మీ సర్పంచ్ మీరు చెప్పండి, పోయిన పాలనకి ఈ పాలనకి ప్రజలు సంతోషంగానే ఉన్నారు అనుకుంటున్నారా?
సంతోషంగా ఉన్నారు.
ఏ పరంగా?
దాని దానికి కారణం ఏంటంటే ఈరోజు విలేజ్ పరిపాలనకు వచ్చేసరికి సచివాలయం పెట్టి పదకొండు మంది ఉద్యోగులు పెడితే ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ వైద్యం ఉన్నదంటే
ఉమ్, ఉమ్,
ఎల్ఎస్ సెంటర్ కట్టి ఒక డాక్టర్ని, ఒక ఏఎన్ఎంని, ఇద్దరు ఆశా వర్కర్లు పెట్టి ఆ గ్రామంలో ఎటువంటి రోగాలు ఉన్నా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ యొక్క సర్వీస్ చేసి వాళ్ళకి కావలసిన మెడిసిన్ అంతా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
పూర్వం అయితే ఇదే రోగులు ఈ అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ప్రతి ముసలి వాళ్ళు కూడా మహారాజా హాస్పిటల్కి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు, ఇటు రాకు రా పిహెచ్కి రావాలంటే మూడు కిలోమీటర్లు, ఒక ఆటో తీసుకుని వెళ్తే ఇరవై ముప్పై రూపాయలు ఆటో కట్టుకొని వస్తే అప్పుడు ఆ టైంకి అక్కడ డాక్టర్ లేకపోతే మళ్ళీ అలోమని వెళ్ళే పరిస్థితి. కానీ ఈరోజు ప్రతి గ్రామం కూడా ఎల్ఎస్ సెంటర్ కట్టి అక్కడ వైద్యం డాక్టర్లు పెట్టి ప్రతి ముసలి వాళ్ళకి మన కోవిడ్ టైంలో అయితే ప్రతి ఊరి ఏ రాష్ట్రం వెళ్ళకపోయినా మా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఈ కోవిడ్ వ్యవస్థలో ఆ సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ కానీ ఏ గ్రామం నుండి ఎక్కడ ఒకరి నుండి ఒకరు వచ్చినా, ఇతర దేశాల నుండి వచ్చినా ఆ కోవిడ్ ఉందా లేదా అంటే పరి దానికి పరిశీలన చేసి ఆ గ్రామంలో వెంటనే వాళ్ళే హౌస్ అరెస్ట్ చేయడము, లేకపోతే కోవిడ్లో ఇది పెట్టారు కదా సెంటర్లో, ఆ సెంటర్లో పంపించి ఇంకొకరికి ఈ కోవిడ్ రాకుండా ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయడం ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారి మహా గొప్ప పథకం అది. ఆ పథకం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క వాలంటీర్ వ్యవస్థ వల్ల సాధ్యమైంది నా అభిప్రాయం. ప్లస్ అదే ప్రతి గ్రామంలో రైతాంగం ఉంటుంది. టౌన్ అనేసరికి రైతాంగం ఉండదు, విలేజ్ అనేసరికి రైతులు ఉంటారు. ఇన్నాళ్ళు పూర్వం రైతులు అయితే ఒక విత్తనాలకు ఏమన్నామండి, ఒక ఎరువులకు కావాలండి, ఒక పురుగుల మందులకు ఏమనండి, అటు విజయనగరం వెళ్ళాలి, లేకపోతే పిహెచ్డికి ఇక్కడికే రావాలి. అక్కడ ఆ టైంకి లేకపోతే ఆ రోజు ఆ రైతు అక్కడ వ్యవసాయ పని మానేసి వచ్చి అక్కడ దొరకకపోతే మళ్ళీ అలా మనకు వెళ్ళే పరిస్థితి. ఈరోజు ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రం కట్టి అక్కడ ప్రతి విత్తనము అనుకున్న టైంకి, ఎవరు అనుకున్న రకం అనుకున్న టైంకి రైతుకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఎరువులు అందుబాటులో ఉంటున్నాయి, తర్వాత పురుగు మందులు అందుబాటులో ఉన్నాయి. అవసరమైతే ఆ యొక్క ఈ రైతు భరోసా ఉద్యోగస్తులు ఆ పొలంలోకి వెళ్ళి ఏ రకం పురుగు మందు పడాలి ఆ రకం ఇవ్వడం జరిగేది. ఇన్నాళ్ళు ఏంటంటే టౌన్లోకి వెళ్ళి బాబు మా వరుసను పురుగు పెట్టిందో ఏదో మందు ఇచ్చేవాడు, ఆ మందు తీసి కొట్టడమే, అది పనికొచ్చేదో పనికిరాదో తెలియని పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా రైతులకు అందుబాటుగా ఉండడం జరిగింది. అవన్నీ చూసుకుంటే ఈ సచివాలయం ద్వారా ఈరోజు ప్రతి సర్వీస్ కూడా సుమారు ఐదు వందల ఎనభై మూడు సర్వీసులు ప్రతి ఇంటికి కూడా ఫ్రీగా జరుగుతుంది. ఉదాహరణకు ఒక డెత్ అవనివ్వండి, ఓ జనరల్ సర్టిఫికేట్ అవనివ్వండి, ఓ క్యాస్ట్ అవనివ్వండి, ఒక ఇన్కమ్ అవనివ్వండి, ఏ ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ అవనివ్వండి, అన్ని సచివాలయంలో రూపాయి లంచం లేకుండా ప్రతి మనిషికి కూడా అందుబాటులో ఉన్నట్టు చేసే వ్యవస్థ మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్.
కానీ ప్రతిపక్షాలు రైతులకి ఎలాంటి మేలు జరగలేదు, రైతులు నష్టపోతున్నారు అనేసి.
ఇప్పుడు రెండు వర్గాలు ఉన్నప్పుడు ఉదాహరణ చెప్తున్నాండి, ఎంత చేసినా ఆ వర్గం కాదనే చెప్తుంది. నిత్యం ప్రజలకు అడగాలి. ప్రజలు లబ్ధి పొందినవాడు ప్రజలు అందుకున్నా లేదో ప్రజలకు తెలుస్తుంది. నాయకుడు నేను ఎంత మంచి చేసినా అపోజ్ చేసినా ఏదో విమర్శిస్తాడు, అది సహజం, అది రాజకీయ పార్టీలో.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఆరు పథకాలు అనేది కొత్తగా ప్రవేశపెట్టాడు కదా, దానివల్ల ప్రజలకి ఉపయోగం ఉందంటూ అనుకుంటున్నారా?
నేను అదే చెప్తాను చూడండి, ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలనలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం, రెండు వేల పద్నాలుగులో వాడు మూడు వందల అరవై ఆరు ఎన్నో సంక్షేమ కార్యక్రమం మేనిఫెస్టో విడుదల చేశాడు. దానికి ఉదాహరణకి నిరుద్యోగ భృతి, ప్రతి ఊర్లో డిగ్రీ పాస్ అయి ఉన్నవాడు ఖాళీగా ఉన్నవాడికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. తర్వాత నేను వస్తే ఇంటికి జాబ్ ఇస్తానన్నాడు. మహిళా తల్లులకు రుణమాఫీ అన్నాడు, రైతులకి రుణమాఫీ అన్నాడు, ప్రతి రైతుకు అందుబాటులో విత్తనాలు తెస్తానన్నాడు. ఏ ఒక్క పథకం కూడా జరగలే. నిరుద్యోగ భృతి అనేది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు మూడు నెలల నుంచి ఊరికి ముష్టిగా ముప్పై మందికి ఇచ్చాడు, మూడు నెలలే. డ్వాక్రా మహిళకైతే రుణమాఫీ మానేసి నా పశువు కుంకుమని పదివేలు ఇచ్చాడు. మిగతా పథకాలన్నీ వదిలేశాడు. అంటే ఒక్కసారి అతను ఇచ్చిన పథకాలు ఇవ్వలేదంటే ప్రజలు నెక్స్ట్ చెప్తే నమ్మరు.
పసుపు కుంకుమ కూడా మీరు ఎలక్షన్స్ కి ముందు ప్రవేశ
ఎలక్షన్ ముందే ఇచ్చాడు. అంటే ఓట్లు ఆశించడానికి ఈ మహిళా తల్లులకి ఏదో ఇస్తే ఏదో చేతిలో ముష్టిలాగా వేస్తే ఆశపడతారని ఆలోచన చేశాడు. మహిళా తల్లులు ఏం చేశారు, పసుపు కుంకుమ అనేసి ఆ డబ్బు తీసుకున్నారు, పసుపు కుంకుమ ఇటు జగన్ దుద్దేశారు, అతనికి ఓటేయడం మానేశారు.
pawan kalyan చంద్రబాబు నాయుడు కూటమి వల్ల పార్టీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
అది అంటే నష్టమైతే జరగదండి. ఉదాహరణకు చెప్తుంటుంది, ఇవాళ pawan kalyan అంటే ప్యాకేజీ హీరో అని చెప్తారు. సూపర్ pawan kalyan ఏంటంటే ఇది పవర్ స్టార్ pawan kalyan అంటారు, కానీ ప్యాకేజీ పవర్ స్టార్ అయిపోయాడు. దానికి ఉదాహరణ చెప్తాను చూడండి, ఈరోజు గ్రామ స్థాయిలో జనసేన అనేది జీరో అండి. ఇప్పుడు ఉదాహరణకి నా కొడుకు పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు యూత్ వేస్తారని అనుకుంటాను. అతను తండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుంటే కొడుకు ఎలాగ వేస్తాడు అంటున్నా.
ఏరు కదా. అలాగని ఏ గ్రామంలోనైనా అతను పార్టీ పెట్టి ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఏ గ్రామంలోనైనా జనసేన అనే దానికి ఒక ఒక సర్పంచ్ ఒక ఎంపీటీసీ చిన్న స్థాయిలో ఉండడానికి అతనికి ఒక వర్గం అంటూ ఉంటే ఓటు పర్సెంట్ వెళ్తుంది. అతనికి ఎటువంటి కూడా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద జ pawan kalyan ఒక సీటు కానీ ఒక సర్పంచ్ కానీ లేని పరిస్థితి. అతని వల్ల ఏంటి ఎఫెక్ట్ ఉంటుంది? అయితే ఒకటి సినీ స్టార్ నుంచి ఒక అభిప్రాయం ఉంది, సినీ సినిమా సినిమా చూడడానికి వంద మంది వెళ్తారు, రాజకీయానికి ఎవరు ఉండరు. pawan kalyan అయినా చిరంజీవి అయినా వాళ్ళ వంశం హీరోలు ఎవరు యాక్టింగ్ చేసి నేను సినిమా చూస్తాను, కానీ రాజకీయానికి కదా వెనకాల వెళ్ళలేను కదా. చిరంజీవి ఉన్నారు ఆ రోజు, ప్రజారాజ్యం పెట్టారు, మేము వెళ్ళలేదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఆ రోజు. ఎందుకంటే అతను సినిమా రంగంలో తెర మీద చూడగల వ్యక్తి కానీ ప్రజల్లో చూడవలసిన అవసరం అయితే అతను అంతగా చూడని మా యొక్క అభిప్రాయం.
సచివాలయం ఏర్పడ్డాక నాడు నేడు స్కూల్స్ కానీ, వైద్యం ముఖ్యంగా వైద్య పరంగా కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఆ కోవిడ్ టైంలో ఆ వైఎస్ఆర్సిపి చేసిన సేవల గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు వైఎస్ఆర్ అంటే కోవిడ్ టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవలు అనేది ముందు సచివాలయ వ్యవస్థ మంది. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో వచ్చిన కోవిడ్ కేసులు కొంట మన ఆంధ్ర రాష్ట్రంలో కేసులు చాలా తక్కువ. దానికి కారణం ఏంటంటే ప్రతి వార్డు అవనివ్వండి, గ్రామం అవనండి, ప్రతి గ్రామంలో యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్.
ఉమ్.
ఆ యొక్క యాభై కుటుంబాలకి ఏ విదేశాలను రావనివ్వండి, ఒక గ్రామం ఒక గ్రామం రానివ్వండి, ఆ ఆ యాభై కుటుంబాల్లో కోవిడ్ నుండి కోవిడ్ బాధితులు ఉంటే ఇమీడియట్గా వాళ్ళని గుర్తించి వాళ్ళ శుభ్రమైన అప్పుడు సెంటర్ కోవిడ్ సెంటర్లోకి తీసుకెళ్ళడము, వాళ్ళు కంట్రోల్ చేసి తగిన మెడిసిన్ ఇంటింటికి పంపించడము, ఇవన్నీ జరిగాయి. ఆ జరగడం వల్ల కోవిడ్ మన రాష్ట్రం చాలా తక్కువ అయింది. దానికి ముఖ్యంగా మన సచివాలయ వ్యవస్థ దానికి ఉపయోగపడ్డది.
ఉమ్.
తర్వాత ఇప్పుడు మీరు వైద్యం అన్నారు, ఆరోగ్యశ్రీ కింద అయితే ఇన్నాళ్ళ పూర్వం కుటుంబానికి ఐదు లక్షల పథకం ఉండేది, ఈరోజు దాన్ని పాతిక లక్షలు చేశారు.
ఉమ్.
ఎందుకంటే ఐదు లక్షలు పాతిక లక్షలు చేశారంటే నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్తున్నాను. ఆ రోజు పూర్వం వైద్యం వెళ్తే హాస్పిటల్కి వెళ్తే ఒక యాభై వేలు ముప్పై వేలు అయ్యే పరిస్థితి. ఈరోజు ప్రతి కుటుంబానికి ఉన్న నలుగురు అవనండి ఐదుగురు అందరికీ ఏదో ఒక ఆరోగ్యపరంగా సమస్యలు వస్తూ ఉన్నాయి. అయితే ఏ హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడు లక్షల మీద ఫీజులు ఉండాలి. అందుకే ఐదు లక్షలు చాలదండి, పాతిక లక్షలు పెట్టడం జరిగింది. అంటే కుటుంబంలో నలుగురు ఉన్నారంటే ఏదో గట్టిగా వచ్చిందనుకో, మనిషికి నాలుగు లక్షలు అయినా ఇరవై లక్షలు, ఇంకా ఐదు లక్షలు వైద్యం చేసుకోవడానికి అవకాశం ఉన్న పరిస్థితి. అదే ఐదు లక్షలు పెడితే ఒక ఒక అతనికి ఆరోగ్య పరిస్థితి వచ్చిందంటే ఆ ఐదు లక్షలు అయిపోయిన తర్వాత ఆ సంవత్సరానికి అతను ఆరోగ్యశ్రీ ఉండదు. అవన్నీ ఆలోచించి సామాన్య ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదు అని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి ఇరవై ఐదు లక్షలు ప్రతి కుటుంబానికి కూడా ఆరోగ్యశ్రీ పథకం పెట్టడం జరిగింది. ప్లస్ అది పోతును చిన్న చిన్న వైద్యాలకు ఆరోగ్యశ్రీకి వెళ్ళారు కాబట్టి ప్రతి గ్రామానికి కూడా ఎల్ఎస్ సెంటర్ పెట్టి అక్కడ ఒక డాక్టర్ని ఒక నర్సుని, ఇద్దరు ఆయమ్మల్ని ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి రోగం ఉన్న ఎవరికి వైద్యపరంగా ఆరోగ్య పరిస్థితి కనుక్కొని వాళ్ళకి ఎటువంటి మెడిసిన్ కావాలో అది ఇంటికి ప్రతి ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. చా గ్రామంలో ఎలా చూద్దామన్నా ఒక ఐదు వేల జనాభా ఉంటే లీస్ట్గా ఒక వెయ్యి మంది అయినా అనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు.
ఉమ్.
అలాంటి వాళ్ళకి ఇంటికి వెళ్ళి వైద్యం చేసి మెడిసిన్ ఇస్తే మన పేద ప్రజలకు ఇంకేం కావాలన్నది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ప్రతి పేద ప్రజలకు కూడా చాలా విధంగా ఉపకారపరంగా ఉన్న ఉండడం అయితే జరుగుతుంది.
చెప్పండి.
నాడు నేడు అనేసరికి పూర్వం గవర్నమెంట్ స్కూల్లో యాభై మంది ముప్పై మంది చదివే పరిస్థితి.
ఉమ్.
ఎందుకంటే అక్కడ స్కూల్ వాతావరణం బాగులేక కింద మీద పడే పరిస్థితి ఉంటే నాడు నేడెట్టుని కార్పొరేషన్ స్కూల్తో సమానంగా అభివృద్ధి చేసి చుట్టూ ప్రహరీ అవనివ్వండి, ఆ ఎక్స్ట్రా బిల్డింగ్ అవనండి, అక్కడ ల్యాబొరేటరీ అండి, బాత్రూమ్లు అవనివ్వండి, అన్నీ అభివృద్ధి పరిచి అక్కడ ఇంగ్లీష్ మీడియం పెట్టి సంవత్సరానికి మూడు డ్రెస్సులు, రెండు shoes, socks and tie, bag, పుస్తకాలు అన్నీ ఫ్రీ ఇస్తున్నాం. వాళ్ళకి ఆర్థిక పరిస్థితుల వల్ల స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి ఉంటే వాళ్ళు ఇమీడియట్గా మీ పిల్లలు స్కూల్కి పంపించండి, మీ ఆర్థిక పరిస్థితిని చూసుకుంటారని ప్రతి మహిళా తల్లి అకౌంట్లో పదమూడు వేల ఐదు వందలు వేయడం జరుగుతుంది. మరి ఇంకా పేద ప్రజల గేట్ కావాలి చదువు పరంగా ఆ విధంగా అభివృద్ధి చెందుతుంది. అయితే అది ఇంటర్మీడియట్ అయిపోతే ఇంటర్మీడియట్కి వెళ్ళారంటే విద్యా దీవెన, వసతి దీవెన, ఏ రేంజ్కి ఆ రేంజ్కి జగన్మోహన్ రెడ్డి చదువుకున్న ప్రతి స్టూడెంట్ కూడా అందుబాటులో ఉన్నాడు. అది పోతును ఈరోజు ప్రతి పుట్టిన బిడ్డ నుండి, అంటే గర్భవతి అయిన తల్లి కానివ్వండి, పుట్టిన పిల్లల నుండి ఆడు చదువుకున్నంత వరకు ఆరోగ్య సమస్య బాగుండాలని ఒక తల్లి గర్భవతి అయిందంటే ఈ అంగన్వాడీ ద్వారా పౌష్టికాహారం పూర్వం ఒక విధంగా ఉండేది. ఈరోజు ప్రతిదీ కూడా ఈ చక్కి అవనండి, బెల్లం అవనివ్వండి, ఖర్జూరం అవనివ్వండి, ఈ రాగి జావ అవనివ్వండి, అన్నీ కూడా ఈ ఏ టైంకి ఏదన్నారు అనేది ప్రతి గర్భిణీకి ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీ పిల్లలకు వచ్చేసరికి మెయిన్ పెద్ద చిన్న పిల్లడు ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళు గుడ్డు అవనివ్వండి, చక్కి అవనివ్వండి, ఈ రాగి జావ అవనండి ఇస్తున్నారు. ఎందుకంటే చదువుకున్న పిల్లడికి ఆడు చదువు రావాలంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే పౌష్టికాహారం కావాలా. ఆ ఆరు ఆహారం తింటేనే చదువు డెవలప్ అవుతున్న ఆలోచనతో ఈ మధ్యాహ్నం భోజన పథకం కూడా ఈ యొక్క మ్యా మేనిఫెస్టో మార్చి ఆరోగ్యకరమైన పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల అది ప్లస్ ప్రతి పిల్లలకు కూడా ఉదాహరణ చూడండి, మన తల్లికో మన అమ్మకో మన పిల్లలకి ఈరోజు జ్వరం వచ్చిందంటే మనకి ఏదో పని ఉంది, రేపు తీసుకెళ్దామని వాయిదా వేసే రోజులు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలా చేయలే. ప్రతి చదువుకున్న పిల్లలకి నేత్రం బాగుందా లేదా అని ప్రతి ఆరు నెలలకు కూడా స్కూల్లో నేత్ర పరీక్షలు పెట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ఆ నేత్రానికి ఎటువంటి కళ్ళద్దాలు అవసరమో అవన్నీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది.
అది నిత్య ప్రజలకు అందరికీ తెలుసు. కానీ అపోజ్ చేసిన వాళ్ళు ఏదో అంటుంటారు, ఇవన్నీ వాళ్ళు ఎవరు చెప్పరు కదా. ఇచ్చేది అందుకున్న సామాన్యుడికి కంపల్సరిగా ఇవన్నీ తెలుస్తాయి. సామాన్యుడు ఎప్పుడు కూడా ఒక మనిషి ఉపకారం చేస్తే ఆ ఉపకారానికి ప్రతిఫలం కంపల్సరిగా ఈరోజు ఈసారి ఓటు పరంగా ప్రజలు చూపిస్తారని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తాను.
Please subscribe Dot News.